వారికి నివాళ జరిగింది మరియు అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో తల్లి మరణానంతరము కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి చేపట్టి ఎన్నికల్లో తల్లి వినియర్ రీతిలో మన తాత నెహ్రూ యొక్క రికార్డును నిలబెత్తి అత్యధిక స్థానాలు సంపాదించి ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన గొప్ప వ్యక్తి అంతేకాకుండా ఈరోజు మన భారతదేశము ఈ పరిస్థితిలో ఉన్నట్టే ఆడేసిన సంస్కరణలే ఏదైతే ఐటీ రంగాన్ని ప్రపంచ లోపలే భేటిగా ఉంచాలన్న ఒక భారతదేశాన్ని ముందుకు ముందుకెళ్ళి భారతదేశం అనేది ప్రపంచ పటంలో ముక్తపటంగా ఉండాలని వారి ఒక విప్లవాత్మకమైనటువంటి తీర్పులు తీసుకొని ఈ భారతదేశానికి సేవ చేసినటువంటి ఎర్రనేది గొప్ప వ్యక్తి వారికి మా కాంగ్రెస్ పార్టీ పట్టణ తరఫున ఈ ఆరోజు బహిరంగ నిర్వహణ సౌమ్య ఉన్నటువంటి భారతీయ రాజీవ్ గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా సిరిసిల్లా పట్టణ కాన్సిల వారి ఆధ్వర్యంలో వారి చేసవాలను ఘనంగా నిర్వహించుకొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించి వారు చేసినటువంటి సేవలు దేశానికి చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ ఈనాడు అగ్ర దేశాలతో కూర్చునే విధంగా ఈ రెండు వేల వారి యొక్క ముందు చూపు వారి యొక్క పారు తరాలకు ఒక బంగారు బాట వేయాలి ఉగ్రవర్తి అగ్ర దేశాలతో మనం సరిపోవాలనేటువంటి దాంతో ఐటీ రంగాన్ని అభివృద్ధిలో మనం వచ్చినటువంటి సంబంధంలో ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇంకోటి విద్యార్థి లోపలికి ఐటీ రంగం మరి మరిచింది ఆ యొక్క నైపుణ్యం పరిచిందంటే దానికి ఆచుడు రాజీవ్ గాంధీగా యొక్క ప్రకటన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు వారు దేశ ప్రధానమంత్రిగా మైనటువంటి కీలకమైనటువంటి సమయంలో అత్యధిక స్థానాలు సంపాదించినటువంటి వారు ఇందిరాగాంధీ గారి బాటలో నెహ్రూ గారి పాటలో నడుస్తూ ఈ దేశాన్ని లౌకిక దేశంగా కొనసాగిస్తూ ఈ దేశ సమైక్యత సమగ్రతల కోసం మన చివరి రక్తం పట్టుకుని జారబోసినటువంటి మహనీయులు మన రాహుల్ రాజీవ్ గాంధీ గారు రాజీవ్ గాంధీ గారు ఈ ఏదైతే భారత్ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ భారతదేశ ప్రపంచ దేశాల్లోనే లౌకిక పాటలు అన్ని మతాలు అన్ని కులాలు అన్ని మార్గం కూడా ఇరాగాంధీని బలిపెట్టుకున్నారు రాజీవ్ గాంధీ గారిని బలపెట్టు ఈనాడు దేశంలో మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మతానికి ప్రోత్సహించేటువంటి పార్టీ అని అదే సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు అది సుక్త అబద్ధం కేవలం ఓటు బ్యాంకు కోసం హిందువుల మనోభావాలను ఒక ఆకర్షించాలని ఉద్దేశంతో ఒక ఉద్దేశంతో కూడినటువంటి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు ఆ ప్రచారా కూడా నేటి యువత గాని ప్రధానికంగా విద్యావంతులు గానీ ఖండించాలని చెప్పి చేస్తాము ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అంటేనే ఈ దేశంలో అందరూ బహుప్రా సమానంగా జీవించాలనేటువంటి లక్ష్యంతో అదే క్రమంలో ఈరోజు మనం రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క అనేక పరిశ్రమలు ఐటీ పరిశ్రమలు తీసుకురావడానికి ఐటీ మంత్రివర్యులు చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని ఐటీ రాష్ట్రంగా ఉద్యాలంటే సంకల్పంతో అనేక కంపెనీలు తీసుకురావడానికి చేస్తున్నారు వారి యొక్క దీనికి మరి మనం పాటలు వేసినటువంటి రాజీవ్ గాంధీ గారి యొక్క భక్తి అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం తప్పదు వారిని కొనియాడుతూ ఈ సందర్భంగా సిరిసిల్లా ప్రాంత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పక్షాన ప్రజల పక్షాన రాజీవ్ గాంధీ గారి కొన్నమాజ్ గాంధీ